సాగరంలో సంసారనావ పార్ట్ 23 రచన మీనా కుమారి గారు. భూషణం గారి కోట ఇల్లు విద్యుత్ దీపాల కాంతితో వెలిగిపోతుంది. ఇంటి ముందు పందిళ్ళు, మామిడి తోరణాలు, బంతి చామంతుల అలంకారాలతో అందంగా ముస్తాబయింది భూషణం గారి కోట. తెల్లారితే శ్రీనివాస్ అలివేలు కళ్యాణం. రేపు ఉదయాన్నే తీసుకోవాల్సిన వస్తువులన్నీ కూడా సర్ది పెట్టుకున్నారు. అన్నీ వసుధమ్మ గారు దగ్గరుండి జరిపిస్తున్నారు. అందుకే దేవరాణి గారికి ఇబ్బంది లేకుండా పోయింది. మిగిలిన పనులన్నీ శ్రీరాములు అందరితో కలిసి చేయిస్తున్నాడు. ఎవరికి వారు సాయంత్రం భోజనాలు తొందరగా ముగించి తెల్లవారుజామున లేవాలి అని పెద్దలడకనే నిద్రకు ప్రక్రమించారు. అలివేలు వాళ్ళు ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంది. సోములు అచ్చమ్మ దంపతులు పెళ్లి పెట్టుకున్నాక వారికి అలవాటు ప్రకారం అమ్మవారి గుడి దగ్గర రాత్రి 12 గంటల వరకు భజన కార్యక్రమాలు చేసుకుని తిరిగి ఇంటికి వస్తారు. పెళ్లి కూతురి దగ్గర నరసింహం జ్యోతిని ఉంచి ఊరి పొలిమేరలో ఉన్న గ్రామదేవత గుడికి బంధువులతో కలిసి వెళ్లారు. సోములు అచ్చమ్మ దంపతులు అలివేలుని ఆట పట్టిస్తూ ఉన్నది జ్యోతి. జ్యోతి పక్కనే కూర్చొని ఆమెకు పళ్ళ ముక్కలు తినిపిస్తూ ఉన్న అన్నను చూసి నవ్వుకుంది అలివేలు. ఇప్పుడు ప్రతి దృశ్యం కూడా అలివేలుకు శ్రీనివాస్ తనకు చేస్తున్న సేవలు రాబోయే కాలంలో కనిపిస్తున్నాయి. సిగ్గుగా ఉన్నది అలివేలు. జ్యోతి ఆటలు పట్టిస్తున్న మాటలు మాట్లాడుతున్న అలివేలు ప్రాణం అంతా శ్రీనివాస్ దగ్గరే ఉండిపోయింది. అతని ప్రేమ కావాలనిపిస్తుంది. అతని తోడుగా ఉండిపోవాలి అనిపిస్తుంది. ప్రస్తుతం శ్రీనివాస్ లేనిదే జీవితమే లేదనిపిస్తుంది. వయ్యారి వగలమారి ఆడపడుచుకి రేపటి నుంచి ఉంటుంది అసలైన పూజలంటూ నవ్వుతూ ఈ సిగ్గులు మొగ్గలన్నీ కూడా ఎగిరిపోతాయంటూ సరసరమాడుతూ ఆడపడుచుని ఆటలు పట్టిస్తూ ఉంది జ్యోతి. నరసింహ కూడా చెల్లిని భార్యను చూసి ముచ్చట పడుతూ ఉన్నాడు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఆడపడుచును సరసంతో వెంబడించుకుంటూ పక్కకు పడిపోయింది జ్యోతి. అమ్మా అంటూ అరిచింది. ఏమైంది అంటూ నరసింహం పరుగునొచ్చాడు. కంగారు పడిపోయాడు జ్యోతి వైపు చూసి. ఏమైందో వదినా అంటూ అలివేలు భయంగా వెనక్కు తిరిగి వదిన దగ్గరకు వచ్చి వదినను పైకి లేపడానికి అన్నకు సాయం పట్టింది. ఏమీ లేదు, కింద పడిపోయాను అంటున్న జ్యోతికి చెమటలు పట్టేస్తున్నా. ఏమైంది అంటూ కంగారుగా నరసింహం జ్యోతిని హాస్పిటల్కి తీసుకెళ్తుంటే అలివేలు కూడా రాబోతుంటే, వద్దమ్మా, పెళ్లి కూతుర్ని చేశాక ఇలా రాత్రిపూట గడప దాటకూడదు, నువ్వు రాకూడదు, అమ్మ వాళ్ళు రావాలి, గుడి నుండి వచ్చే వరకు నువ్వు దాటకూడదుగా, అది మన సాంప్రదాయం అని చెప్పాడు నరసింహం. భార్యను హడావిడిగా హాస్పిటల్కు తీసుకెళ్లాడు. పక్కింట్లో ఉన్న రిక్షా బండి వాళ్ళని పిలిచి పక్కనున్న వాళ్లకు చెప్పారు. మా చెల్లి ఒక్కతే ఉంటుంది, జాగ్రత్తగా చూడమని. జ్యోతి కూడా భయంలో కూడా ఆ విషయాన్ని మరీ మరీ చెప్పింది పక్కన వాళ్ళని పిలుస్తూ. కానీ ఆమె చాలా బాధపడుతూ ఉంది. అలివేలుకు ఎంతో భయం కలిగింది. ఇదే విధంగా వసుంధర గారు కూడా పడిపోతే ఏదేదో జరిగాయి. ఏమిటిదంతా, అలా జరగకూడదు, మా వదిన క్షేమంగా ఉండాలి, మా అన్న సంతోషంగా ఉండాలి, నా పుట్టిల్లు ఎప్పుడూ కలకలలాడుతుండాలి అని భయంతో లేనిపోని ఆలోచనలు చేసింది అలివేలు. పక్కింట్లో ఉన్న రాజీ వాళ్ళు కొత్త దంపతులు. రాజీ, నేను నరసింహ అన్నయ్య వాళ్ళు వచ్చేదాకా అలివేలుకు తోడుగా ఉంటానంటే ఆమె భర్త అసలు ఊరుకోలేదు. మనిద్దరం ముసలి వాళ్ళం కాదు, ఒకరికి తోడుగా ఉండడానికి కొత్తగా పెళ్ళైన వాళ్ళం ఎవరూ లేని ఏకాంతం ఇప్పుడు దొరికింది. అందరూ కలిసి అచ్చమ్మ ఆంటీ వాళ్ళతో గుడికి వెళ్ళారు కదా, రోజు పూర్తి హాయిగా ఉండడం కుదరడం లేదు రాజీ అంటూ రాజీని వెళ్ళనివ్వకుండా తలుపులు గడియ పెట్టాడు. దగ్గరకు తీసుకుంటున్న భర్త ప్రేమను కాదనలేకపోయింది రాజీ. అలివేలుకు ఒకలాగా అనిపించింది. ఇల్లు దాటకుండా ఉండాలి, కానీ మనసు అన్నయ్య వాళ్ళతో వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా మనసులోని సంతోషం పారిపోయి భయం నిండిపోయింది. ఎలా ఉందో ఏమిటో వదిన కని కంగారు పడిపోయింది. తలుపులు గడియ పెట్టుకొని లోపల ఉన్నప్పుడు ఈ మధ్యన భయం కలుగుతుంది. సీనప్ప వచ్చినప్పటి నుంచి కూడా ఏదో ఒక రకమైన ఆందోళన. అదే ఆందోళన కేవలం శ్రీనివాస్ పక్కన ఉన్నప్పుడు ఉండడం లేదు, కానీ మిగిలిన సమయాల్లో ఏదో భయం ఆవరిస్తుంది. తను ఎంతో ధైర్యవంతురాలు, కానీ ఎందుకు ఇలా భయపడుతుంది? అన్నీ ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి. వదినకేమైందో ఏమంటారో అన్న భయం కూడా ఉంది. ఫోన్ దగ్గరే పెట్టుకుని ఉంది. శ్రీనివాస్కి ఫోన్ చేయాలనిపించలేదు. వదినకి ఎలా ఉంటుందో, రేపు ఉదయం పరిస్థితి ఏమవుతుందో, ఏ విషయం చెప్పాలి, శుభకార్యం లేదు అని చెప్పాలా, లేక ఎటువంటి ఆపదని చెప్పాలా, ఎవరి మనసును బాధ పెట్టాలి అనిపించలేదు అలివేలుకు. అందుకే ఫోన్ చేయలేకపోయింది అలివేలు శ్రీనివాస్కి. మనసు ఏదోలాగా ఉంది. అలివేలును చూడాలనిపిస్తుంది. అంతకుముందే రంగం సిద్ధం చేసుకున్నాడు. ప్రధానంలో ఇవ్వవలసిన చీరను కావాలని దాచేశాడు తనే. ఆ వంకతో అక్కడికి వెళ్ళాలి, అలివేలును చూడాలి అన్నది శ్రీనివాస్ ప్లాను. నరసింహం జ్యోతి హాస్పిటల్కి తీసుకెళ్లాడు. సమయానికి అక్కడ డాక్టర్ గారు ఉండడంతో పరీక్షలు చేశారు. కంగారేమీ లేదు, లేనిపోని భయాన్ని మనసులో పెట్టుకున్నారు, అందుకే అలా అనిపించింది, అంతేకాని ఇబ్బంది ఏమీ లేదు అని డాక్టర్ గారు చెప్పడంతో నరసింహంకు ఆనందం కలిగింది. జ్యోతికి సంతోషం కలిగింది. కింద పడిపోగానే జ్యోతికి వసుంధర గారి విషయం గుర్తుకొచ్చింది. ఆమె కూడా అలా పడిపోయి ఏమీ కాలేదని తెల్లారేదాకా గడపడం వల్లే ఆమె ప్రాణాలు అలా పోయాయి అన్న విషయం తెలిసిన జ్యోతికి చాలా కంగారు అనిపించి ఆ కంగారులో చెమటలు పట్టాయి. పల్స్ రేటు పెరిగింది. అంతేకాని నిజానికి ఏ ఇబ్బంది లేదు. అమ్మయ్య అని అనుకోగానే వెంటనే జ్యోతి ఇంటికి వెళ్ళాలి, అలివేలు ఒక్కతే ఉంది. అలా ఓ కొత్త పెళ్లి కూతుర్ని ఒంటరిగా వదిలిపెట్టి రాకూడదు, పదండి, దానికి అసలే భయంగా ఉంది, ఈ మధ్యన ఇది వరకటిలా ధైర్యంగా లేదు అన్నది జ్యోతి కంగారుగా. ఇప్పటిదాకా నీ కంగారు, మళ్ళీ అంతలోనే ఆడపడుచు కోసం కంగారు ఏమంటుంది? పక్క వాళ్లకు చెప్పి వచ్చాం, వాళ్ళు తోడుగా ఉంటారులే అన్నాడు నరసింహం. అలివేలు దగ్గర కాసేపు ఎదురింటి వాళ్ళ పాప ఉంది. పాప దగ్గర ఉన్నా కూడా అలివేలుకు కంగారుగా ఉంది. ఆ తర్వాత గుర్తుకొచ్చింది అన్నకు ఫోన్ చేయాలని. వెంటనే ఫోన్ చేసింది. కానీ ఫోన్ ఇంట్లోనే పెట్టి వెళ్ళారు. అక్కడితో విషయం తెలియలేదు అలివేలుకు. కంగారుగానే ఉంది వదినకు ఏం జరిగిందో అని ఆమె మనసు విలవిలలాడిపోతుంది. పాప అర్జెంటుగా నేను వెళ్ళాలి అని వేలు చూపించింది. వెళ్ళి వస్తానని చెప్పింది. ఇక్కడ వెళ్ళొచ్చుగా అన్నది అలివేలు. లేదు, అమ్మ దగ్గరికి వెళ్తాను అంటూ వెళ్ళిపోయింది పాప. అలాగే కూర్చొని ఆలోచిస్తూ ఉంది. భగవంతుడిని తలుచుకుంటూ ఉంది. వదినకి ఏమీ కాకూడదు, బిడ్డ తల్లి క్షేమంగా ఉండాలి అని అనుకుంటుంది. ఇంతలో అడుగుల చప్పులు వినిపించేసరికి ఎవరు అని చూసింది. అలాగే కంగారు పడిపోయింది అలివేలు. అలివేలు కంగారుగా చూసింది వస్తున్న వ్యక్తి వైపు. అమ్మ సచ్చినోడు సీనప్ప అని పైకి లేచింది. పక్కనే రోలు కానించి ఉన్న మొన్నే పసుపు కొట్టిన రోకల్ని తీసి పట్టుకుంది. పిచ్చి విషయాలు నా దగ్గర కాదు, భయపడితే భయపడతానేమో కానీ ఆ భయమే నా ఎదురుగా వచ్చినప్పుడు నేనే దాన్ని భయపెడతాను తెలుసా నా సంగతి అని మనసులో కోపంగా అనుకుంది. సీనప్ప కిటికీ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఈ రోకలి బండతో తల బద్దలు కొడతాను, పిచ్చిగా ఉంది అనుకుంటున్నావేమో పో అంటూ అలిచింది అలివేలు. అలివేలు క్షమించు, మరీ అంత జ్ఞానం లేని మూర్ఖుడిని కాదు, నాది అనుకున్నాను కాబట్టి ఆనాడు ఆశ పెంచుకున్నాను. ఏదో ఉత్సాహంతో తొందరపడ్డ మాట నిజమే, పిచ్చివాగుడు వాగాను, నన్ను క్షమించు. అంతేకాని వేరొకరి సొంతమని తెలుసుకున్న తర్వాత నీ వైపు నిన్ను కన్నెత్తి ఎలా చూస్తాను చెప్పు అంటున్న సీనప్ప వైపు చూసి, నేను తలుపులు తీసేదే లేదు, తీస్తే నా చేతిలో ఉన్న రోకలి మళ్ళీ నీ తల మరొక వైపు పగలగొడతాను అన్నది కోపంగా అలివేలు. అదేమీ కాదు, ఇందాక నరసింహం జ్యోతిని హాస్పిటల్కి తీసుకెళ్లారట, ఎలా ఉంది అని అడిగాడు సీనప్ప. అది నాకు తెలియదు, చూస్తున్నాను అందుకే అన్నది ఆందోళనగా ముఖం పెట్టుకుని అలివేలు. ఇంతలో శ్రీరాములు వసుధమ్మ గారితో అక్కడికి వచ్చాడు. తలుపు తీసుకొని అక్కడ నిలబడి ఉన్న సీనప్ప వైపు చాలా కోపంగా చూశాడు శ్రీరాములు. ఏమిటి ఇక్కడ నిలబడ్డావు అన్నారు. అది కాదండి, నరసింహ భార్య జ్యోతికి ఎలా ఉందో అని, ఆ అమ్మాయి నాకు వరుసకు చెల్లెలు అవుతుంది, అందుకే అడగాలని వచ్చాను అంతే అన్నాడు సీనప్ప. వెళ్ళిపోయాడు. తలుపులు తీసింది అలివేలు. రండి బావగారు అంటూ తల వంచుకొని పక్కకు నిలబడింది. వసుధమ్మను చూసి సంతోషంగా పలకరించింది అలివేలు. చల్లగా సుఖ సంతోషాలతో పసుపు కుంకాలతో పండంటి బిడ్డలతో ఆనందంగా ఉండాలమ్మా మీరు అంటూ దీవించిన వసుధమ్మ గారు ఏం జరిగిందో తెలుసా అంటూ నవ్వుతూ చెప్పబోయిన వసుధమ్మ మాటకు అడ్డు వచ్చారు శ్రీరాములు. ఏమిటి అలివేలు, జ్యోతికి ఎలా ఉంది, ఏం జరిగింది అన్నారు. జరిగిన విషయం చెప్పింది అలివేలు బాధగా. అందుకే భయంగా ఉంది, ఫోన్ చేయాలంటే ఫోన్ ఇక్కడే పెట్టి వెళ్ళారని బాధగా చెప్పింది అలివేలు. అరేరే అలా ఎలా పడిపోయారు కింద అనుకున్న శ్రీరాములకి తన భార్య పడ్డ విషయం గుర్తొచ్చింది. ఏమీ కాదండి, పర్వాలేదు, నొప్పిగా లేదు అంటూ అలాగే పడుకుంది. ఆ తల్లి వెళ్ళిపోయింది అనుకున్న శ్రీరాములకి తెలియకుండా కన్నీరు వచ్చింది. ఇంతలో నరసింహం జ్యోతి వచ్చారు. వచ్చిన వాళ్ళను గౌరవంగా పలకరించి కూర్చోమని చెప్పింది జ్యోతి. ఏమీ లేదు అని, తనకు అంతా బాగానే ఉందని డాక్టర్ గారు ఇబ్బంది లేదని చెప్పారని చెప్పింది. అందరికీ అందరూ సంతోషపడ్డారు. జాగ్రత్తగా ఉండాలమ్మా, జ్యోతి కడుపుతో ఉన్నప్పుడు ఇదివరకులా పిల్ల వేషాలు వేయకూడదు తెలుసా, ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటూ మంచు చెడ్డ చెబుతున్న వసుధమ్మ గారి వైపు చూసి ఎవరికైనా తల్లిగా మారిపోతారు, మంచి మనసున్న తల్లి, ఆ మనసును లేనివారు ఆ తల్లి అయినా కూడా ఎప్పటికీ తల్లి కాలేరు అని అనుకుంది జ్యోతి. కూర్చోండి బావగారు అంటూ శ్రీరామునికి ఎంతో మర్యాదలు చేశాడు నరసింహ. అయినా మీ బోటి వాళ్ళు మా ఇంటి పిల్లని చేసుకోవడం ఎంతో గొప్ప విషయంగా భావిస్తున్నాం, ఎంతో సంతోషపడుతున్నాం. ఎన్ని పూజలు చేసి ఎన్ని నోములు నోచిందో నా చెల్లెలు, ఇటువంటి భాగ్యం నా చెల్లికి కలిగిందంటూ సంతోషంగా చెబుతున్నాం. నరసింహ మాటలకు కల్మషం లేని మనుషులు అనుకున్నాడు శ్రీరాములు. వసుధమ్మ గారు నవ్వుతూ, నీ దగ్గరకు రావాలని శ్రీనివాస్ ప్లాన్ వేశాడు, అందుకే ప్రధానంలో నీకు పంపాల్సిన చీర అవి పంపలేదు, తన దగ్గర ఉంచుకున్నాడు, సైలెంట్గా రావాలని ప్రయత్నిస్తున్న విషయం కనిపెట్టి మేమే వచ్చామంటూ నవ్వేసింది వసుధమ్మ. సిగ్గుపడిపోయింది అలివేలు. కొత్త పెళ్లి కొడుకు అలా గుమ్మం దాటకూడదు, ఆ గడియలు మంచివి కాదు అన్నది వసుధమ్మ. శ్రీరాములు అలివేలు వైపు చూసి మందలించాడు. ఫోన్ చేయొచ్చు కదా, ఒక్కదాన్నే ఉన్నానని, ఇలా ఒంటరిగా ఉండకూడదు. ఆ సీనప్ప ఎందుకు వచ్చాడో ఏమిటో తెలియదు కానీ ఇటువంటి ఆపదలు కొని తెచ్చుకోకూడదు. అలివేలు అమాయకంగా ఉంటే ఎలా, ఫోన్ చేసి చెప్పాల్సింది నాకు చెప్పొచ్చు కదమ్మా, నీ అన్న లాంటి వాడిని అనుకోవచ్చుగా అన్నారు. అదేమీ లేదు బావగారు, అలా చెప్పాల్సి వస్తే వదిన సంగతి చెబితే అందరూ ఏమైనా బాధపడతారేమో, శుభకార్యం జరిగే ఇంట్లో ఏంటో ఏదేదో భయాలు వచ్చాయి, అందుకే చెప్పలేకపోయాను, తప్పైంది అన్నది అలివేలు తల వంచుకొని. మరేం పర్వాలేదు, అందరం సంతోషంగా ఉండడానికి మార్గాలు చూసుకోవాలి, అంతేకాని లేనిపోని ఆపదలు కొని తెచ్చుకునే మార్గాలు ఎప్పుడు కూడా దరిచేరనివ్వకూడదన్నాడు శ్రీరాములు. అయితే వాడొచ్చింది వదిన కోసమే అని అంటుండగానే సీనప్ప వచ్చి చెల్లి ఎలా ఉంది అంటూ పలకరించాడు. నోరు మూసుకొని పోరా, నీ పలకరింపు ఎవరికి కావాలి? నువ్వు చేసిన వెధవ పని వల్ల నా అత్తింటి వాళ్ళు మంచోళ్ళు కాబట్టి సరిపోయింది, లేకపోతే నన్ను కూడా బయటకు వెళ్ళగొడతారు అంటూ తిట్టింది జ్యోతి. జ్యోతి, నేనంత పాపిష్టి వాడిని కాదు, ఏదో ఆశ, అది తప్పు అని తెలుసుకున్నాక ఇంకెందుకు ఇలా ఉంటుంది అన్నాడు సీనప్ప. అయినా కూడా నీతో పొత్తు మాకు వద్దు అన్నట్లుగా తల అడ్డంగా ఊపింది జ్యోతి. కోపంగా చూశాడు నరసింహ సీనప్ప వైపు. వెంటనే వెళ్ళిపోయాడు సీనప్ప. నరసింహ తలంచుకుంటే సీనప్ప పని ఎప్పుడు అయిపోయేది. శాంతి వహించాడు. కోపం వస్తే మనిషే కాదు నరసింహం. అలివేలుకి ఫోన్ వచ్చింది. ఇంకెవరు, మా తమ్ముడు చేస్తుంటాడు అన్నారు శ్రీరాములు నవ్వుతూ. నిజంగానే శ్రీనివాస్ చేశాడు. అబ్బా అల్లాడిస్తున్నావు కదా, నిన్ను చూడాలని పెళ్లికి ముందు ఒక చిన్న ముద్దు పెట్టుకోవాలని అనుకున్నాను, ఇంతలోనే వెళ్ళకూడదు గోంగూర అంటూ నా చేతిలో ఉన్న ప్రధానం చీర అన్నీ తీసుకొని వాళ్ళే వచ్చారంటున్న శ్రీనివాస్ మాటలకు వస్తున్న నవ్వు నాపుకుంటూ ఇక్కడ అందరూ ఉన్నారు కదా, అలా మాట్లాడకండి అన్నది అలివేలు చాలా నిదానంగా. ఏమో అలివేలు, నాకు నాకు అంటున్న శ్రీనివాస్ మాటలు వింటూ కళ్ళు పెద్దవి చేసి అందరి వైపు చూసింది అలివేలు. ఫోన్ ఇటివ్వమ్మా అన్నారు శ్రీనివాసులు. నాకు ముద్దు కావాలి, అది ఎప్పుడైనా ఎలాగైనా తీసుకుంటాను, అది కూడా మూడు ముళ్ళు వేయకుండానే తీసుకుంటాను తెలిసిందా అంటున్న శ్రీనివాస్ మాటలు విన్న శ్రీరాములు సైలెంట్గా ఆ ఫోన్ అలివేలుకిచ్చి నవ్వుకున్నాడు. బావగారు ఫోన్ ఇమ్మన్నారు అని చెప్పిన అలివేలు సరే ఇవ్వు అన్నాడు శ్రీనివాస్. అన్నయ్య కళ్ళు నెత్తి మీద పెట్టుకొని ఉంటారేమో, మా వాళ్ళు వస్తే ఎలా మర్యాదలు చేయాలో అని భయం పెడుతున్నాలే అలివేలుకి అన్నాడు శ్రీనివాస్. అవునవును, పెళ్లి జరగకముందే భయం ఎక్కువ పెట్టాలని అన్నావుగా, విన్నామన్నాడు శ్రీరాములు. ఏమిటయిందయ్యా అంటున్న శ్రీనివాస్కి అర్థం కాలేదు. అర్థమైన అలివేలు సిగ్గుపడి నవ్వుకుంది. పక్కకు వెళ్ళి ఏదో చెప్పే ఉంటారు మహానుభావులు అనుకుంది అలివేలు. పెళ్లి సంబరం అంటే ఇలా ఉండాలి, పెళ్లి కొడుకు అంటే ఇలాగే ఉండాలిరా బాబు అంటూ నవ్వాడు శ్రీరాములు. సరే వచ్చేస్తున్నామని చెప్పి ఫోన్ ఇచ్చేశాడు శ్రీరాములు. అబ్బా అసలు విషయం చెబుదామని వాడి మాటలకు నేనే మర్చిపోయాను అంటూ వసుదమ్మ గారి వైపు చూసి నవ్వాడు శ్రీరాములు. పందిరి గుంజలు పాతిన వాళ్ళు వస్తాము, డబ్బులు అవసరమని చెప్పారు. ఆ మాట చెబుదామనుకున్నాను అత్తయ్య అనుకొని పదండి ఇక వెంటనే వెళ్దామని బయలుదేరారు. మళ్ళీ ఫోన్ వచ్చింది. అలివేలు ఫోన్ తీసింది. ఏమిటి, మా అన్నయ్య వదిన కూడా ఉన్నారు కదా అన్నది అలివేలు. మీ అన్నయ్యకు వదినకు వారికి గదిలోనే పని, కానీ నీతో ఏం పని, నువ్వు నాతోనే మాట్లాడవు అంతే. పెళ్ళికి ముందే ఎదురు తిరిగినట్లు ఉంటే మామూలుగా ఉండదు అమ్మాయి, నా సంగతి తెలీదు, చిన్నప్పటి రోజులు గుర్తు చేస్తాను అంటున్న శ్రీనివాస్ మాటలకు చెప్పండి సార్ అన్నది అలివేలు నవ్వుతూ. ముద్దు పెట్టుకోవాలి అనిపించినప్పుడు ముందుగా ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అన్నాడు శ్రీనివాస్. ఇటువంటి ప్రశ్న ఎవరైనా అడుగుతారా? సమాధానం ఎలా చెబుతారు అసలు?
సమాధానం చెప్పకపోతే ఏదేదో చేస్తాను అని బెదిరిస్తారు మళ్ళీ అంటున్న అలివేలు మాటలు విన్నా జ్యోతి నవ్వుకుంటూ పక్కకు వెళ్ళిపోయారు. ఇంతలో శ్రీవాణి లోపలికి వచ్చి అన్నయ్య ఏమిటా ఫోను అంటూ సైగ చేసి ఫోన్ తీసుకుంది. ఎక్కడ ముద్దు పెట్టను అంటే ఏం చెప్తాను, పోనీ నా నుదుటి మీద పెట్టండి, అప్పుడు తప్పుగా ఉండదు సరేనా, మళ్ళీ చెప్పకపోతే ఏదో ఒక పనిష్మెంట్ అంటూ ఉంటారు, నాకు భయం, పెళ్ళికి ముందు అలాంటి పనులు చేయకూడదు, అందరి ముందు అల్లరి పెట్టకండి ప్లీజ్ అంటున్న అలివేలు మాటలు విన్న శ్రీనివాస్కి నవ్వాగలేదు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అమ్మో నేను నీకు ముద్దు పెడతాను అని ఎప్పుడు చెప్పాను వదినా అన్నది శ్రీవాణి నవ్వుతూ. ఒకటే నవ్వులు. శ్రీరాములు వసుధమ్మ గారు వచ్చారు. ఏరా గుంజలు పాతిన వాళ్ళు డబ్బులకు వస్తానన్నారు, వచ్చారా అన్నాడు శ్రీరాములు. అబ్బే లేదన్నయ్య, అలా బయట నిలబడి చూస్తూ ఉన్నాను, ఎవరూ రాలేదని అన్నాడు శ్రీనివాస్. వాళ్ళు వచ్చి డబ్బులు కూడా తీసుకెళ్లారు లేరా నాన్నగారి దగ్గర, నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావట, రెండుసార్లు పిలిచి వెళ్ళిపోయామని చెప్పారు అన్నాడు శ్రీరాములు నవ్వుతూ. సరిపోయింది, శ్రీవాణి ఫోన్ పెట్టమని చెప్పావా? మీ అన్నయ్యను నన్ను ఫోన్లోనే బెదిరిస్తున్నారమ్మా, నాకెందుకో భయంగా ఉంది, నువ్వే కాపాడాలన్నది అలివేలు నవ్వుతూ. మీ ఇద్దరిని ఇలా అక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు ఉంటేనే ఇలా ఉంది పరిస్థితి, ఇక ఒకే ఇంట్లో ఉంటే మేమంతా వేరుగా ఉండలేమో వదినా అన్నది నవ్వుతూ శ్రీవాణి. అందరూ నవ్వుకున్నారు. చాలా ఆనందంగా ఉంది. పాపాయి హాయిగా నిద్రపోతూ ఉంది వాళ్ళ నానమ్మ దగ్గర. శ్రీరాములు తల్లి గదిలోకి వెళ్ళాడు. పాపాయి పూర్తిగా దేవరాణి గారి వైపు తిరిగి కాళ్ళు ఆమె పొట్టపై వేసి పడుకుంది. బంగారు తల్లికి ఎంత హాయిగా ఎంత ధైర్యంగా అనిపించిందో, ప్రశాంతంగా నిద్రపోతుంది అని పాప వైపు చూసి మనస్ఫూర్తిగా నవ్వుకున్నాడు శ్రీరాములు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.